Good morning Vestigians. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఒక గ్రేట్ టెస్ట్ మోనీ విందాం లీడర్స్. ఓకే, ఇక్కడ మేడం వచ్చేసి, మేడం పేరు మేడం నర్సమ్మ మేడం.
నర్సమ్మ.
ఇక్కడ బాలాజీ నగర్లో బషీరా మేడం ద్వారా పరిచయం అయింది మేడం గారు. ఓకే, మేడం సిక్స్టీ ఇయర్స్ ఉంటారు. మేడం ఇక్కడ మన వెస్టీజ్ సప్లిమెంట్స్ వాడుకోవడంతో మంచి రిజల్ట్ వచ్చింది లీడర్స్. ఓకేనా? ఇక్కడ లీడర్ వాడుకోకముందు చాలా మంది ఫేక్ అది ఇది అంటున్నారు కదా. జస్ట్ ఇక్కడ మేడం ఒక అరవై ఏళ్ళ ఆమె, బిజినెస్తో సంబంధం లేదు, మేడం హెల్త్ కోసం అని వచ్చిర్రు. ఇక్కడ ఉన్న ప్రొడక్ట్స్ వాడుకోవడంతో రిజల్ట్ వచ్చింది. మేడం మీరు దేనికోసం వాడారు మేడం?
నేనేమో మోకాలు నొప్పులు ఉండే ఇంజక్షన్ ఇచ్చిర్రు. మా నొప్పి నేను గాంధీ పోతే ఇంజక్షన్ ఇచ్చిర్రు. బాగా వాసిపోయి నొప్పి తగ్గలేదు.
ఓకే
మళ్ళీ ఒకటి నాకు కరోనాలో గడ్డి గుచ్చుకుపోయి కన్ను కనిపించకుండా అయింది.
ఓకే
సరోజిని హాస్పిటల్కి పోతే ఇంజక్షన్లు ఇచ్చారు.
ఓకే
ఆరు ఇంజక్షన్లకు రెండు తీసుకున్నా. తర్వాత ఆడికెళ్ళి వచ్చినాక మళ్ళీ ఎల్వీ ప్రసాద్ దాంట్లో పోయినా.
ఓకే
పోతే అక్కడ చూసిర్రు, చూసి ట్యాబ్లెట్ రాసిర్రు.
okay
ఆరు నెలలు వాడుకోమన్నారు. ఆరు నెలలు అన్నాక సంవత్సరం వాడుకున్నా.
ఓకే
అయినా ఈ కన్ను మొత్తం మూసుకుపోయినట్టు కనిపించకుండా అయిపోయింది లెఫ్ట్కు.
కన్ను ప్రాబ్లం. ఓకే
మళ్ళీ దాని నుంచి మళ్ళీ ఇట్లా అవుతుంది ఎందుకు మబ్బు మబ్బు అవుతుందని మళ్ళీ గాంధీకి వెళ్ళినా. మీరు సరోజిని హాస్పిటల్కి వెళ్ళండి అన్నారు.
ఓకే
మళ్ళీ ఆడికి వెళ్ళి నాకు ఈఎస్ఐ ఉంది కానీ ఈఎస్ఐ పోయినా అక్కడ ఇంజక్షనే ఇవ్వాలన్నారు.
ఓకే
అంటే సరే అని చెప్పి పోయినా. పోయి ఇంజక్షన్ తీసుకుంటామని అన్నీ టెస్టులు చేసారు.
ఓకే
చేసినాక మళ్ళీ రేపు రామ్మా థియేటర్ తీసుకుపోతా అన్నారు. థియేటర్ దగ్గరికి పోయినాక చెక్ చేసారు.
okay ఓకే
నరాల డాక్టర్ దగ్గరికి పంపించారు. ఆమె అన్ని నరం ఎండిపోయిందమ్మా, దీని నుంచి దీనికి ఎఫెక్ట్ అయింది, నీకు ఇది రాదు, ఇది సగమే ఉంది అని ఈ అద్దాలు రాసిచ్చింది.
ఓకే చూపు రాదు అని అద్దాలు రాసిచ్చారు.
రాసిచ్చింది.
అంటే మోకాళ్ళతో పాటు ఐస్ కంటి ప్రాబ్లం కూడా వాడుకున్నారు మీరు. ఓకే,
అయితే ఈ కళ్ళకు మేడంకు డాక్టర్ వరలక్ష్మి దగ్గరికి బస్సులో తీసుకుపోయింది.
డాక్టర్ మేడం దగ్గరికి పరిచయం చేసింది. మీటింగ్కి వస్తే, ఒక మీటింగ్కి వస్తే మన డాక్టర్ వరలక్ష్మి టీం ద్వారా మేడం వాళ్ళు ఓకే నాగారంలో మీటింగ్ రావడం ద్వారా మేడంతో మాట్లాడితే ఇవి సప్లిమెంట్స్ ఉన్నాయని చెప్పడం జరిగింది.
తీసుకుపోయింది. నాగారంలో మీటింగ్కి వెళ్ళినాం. ఈ కళ్ళకు సంబంధించినవి అమ్మ నువ్వు ఇంజక్షన్ నేను వేయొద్దు, ఇవి వాడుకో, ఆరు నెలలు అయితే నీకు క్లియర్ అవుతుంది అమ్మ, నువ్వు బాధపడకు అని నేను ఏడ్చిన బాగా.
ఓకే ఓకే
కన్ను ఎట్లా అయిపోయింది కదా అని మేడం ఎంత చూసినా కానీ మేడం మొత్తం కనిపిస్తుంది కానీ తల కనిపిస్తలేదు.
ఓకే ఏడవకండి మేడం. చూడండి మేడం మాటల్లో చూడండి, తనకు వచ్చిన రిజల్ట్ ఒక ఆనంద బాష్పాలతో మేడం చెప్పడం జరుగుతుంది. చూడండి, అరవై ఏళ్ళ వాళ్ళకు కూడా రిజల్ట్ వస్తుందంటే ప్రొడక్ట్లో దమ్ ఉంటేనే వస్తుంది.
మనకు మనకు
చాలా మంది ప్రొడక్ట్ ఫేస్ టు ఫేక్ అంటారు కదా. చాలా మందికి పది మందికి హెల్త్ గురించి సజెస్ట్ చేయడం వల్ల ఆరోగ్యం ఇచ్చిన వాళ్ళం అవుతాం లీడర్స్. ఓకే, మేడం ప్రాబ్లంకి వాడినవి ఏమేమిటి అంటే మేడం కాళ్ళ నొప్పులకి, బ్యాక్ పెయిన్కి వాడింది మనకి వెస్టీజ్ సప్లిమెంట్స్ ఎలర్జీ నైన్, నోని and spirulina, okay, glucosamine plus calcium,
ఇంటికాడ నేను వాళ్ళు.
అండ్ I ప్రాబ్లంకి సంబంధించిన ఏంటంటే, అంటే ఒకే ప్రాబ్లంకి వేసుకోవాలని లేదు, అన్ని ప్రాబ్లంకి. ఇది I support krill oil అనేది కంప్లీట్గా అయిపోయిందంట, అది లేదు. ఓకేనా? క్రిల్ ఆయిల్ ప్లస్ నూనె. ఓకే, ఇవన్నీ వాడుకోవడం జరిగింది లీడర్స్. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ వాడుకుంటే మేడం రిజల్ట్ వస్తే మాత్రమే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వగలదు. ఇక్కడ రిజల్ట్ వచ్చింది మాత్రం మేడం చెప్తుంది. ఇప్పుడు మీరు సంతోషం మేడం, హ్యాపీనా?
మేడం, ఇప్పుడు రెండు నెలలు అయిపోయింది, మూడో నెల వచ్చింది. కాబట్టి ఈ కన్ను నుంచి కన్ను ఎఫెక్ట్ అయింది కదా. ఒకటి ఏంటంటే ఇది మొత్తం క్లియర్ అయింది మొత్తం. ఇప్పుడు తల కనిపించకపోయింది, ఇప్పుడు తల కనిపిస్తుంది ఒక్క కన్ను తప్ప. ఈ కన్నుకు ఇంకా మబ్బుగా ఉంది.
కొంచెం లైట్గా ఉంది. ఇప్పుడు వన్ మంత్ అవుతుంది మీరు వాడబట్టి దీనికి, రెండు నెలలు అవుతుందా?
రెండు నెలలు రెండు నెలలు అయిపోయింది.
Very good. ఇదేంటంటే మన సప్లిమెంట్స్ నెల రెండు నెలలు కాదు, కానీ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. కంపల్సరీ ఆరు నెలలు ఎనిమిది నెలలు అయినా కంపల్సరీ పడుతుంది. ఇంకోటి అందరికి ఒకే విధంగా తొందర, కొందరికి తొందర వస్తుంది, కొందరికి లేట్ వస్తుంది. రిజల్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పక్కా ఇంట్లో రిజల్ట్. గుడ్ మార్నింగ్ లీడర్స్, నా పేరు రాజేశ్వరి. మీకు వెస్టేజ్ గురించి ప్లస్ సప్లిమెంట్స్ గురించి తెలుసుకోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ నా నెంబర్కి కాల్ చేయొచ్చు. నేను నీకు నెంబర్ కూడా పెడతాను మీకు ఇక్కడ. ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఇక్కడ నమ్మి వాడండి, ఓకేనా? ఎవరో చెప్పిన మాటలు విని కాదు, వెస్టేజ్ గురించి క్లారిటీ తీసుకోండి, డైరెక్ట్ సేలింగ్ గురించి క్లారిటీ తీసుకోండి. ఓకే, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కూడా ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఉంది leaders. Thank you and wish well. Thank you madam. మీకు తగ్గినా?
మోకాలు నొప్పులు బి తగ్గినాయి.
Okay, thank you madam. వాడుకోండి, మన ద్వారా పది మందికి హెల్త్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. మీరు వాడుకొని మన ద్వారా పది మందికి చెప్పొచ్చు మేడం. ఓకేనా madam? Thank you, thank you leaders, thank you, wish you well.